రుచి ఆ స్థానిక సంస్థల ఎన్నికల్ని శాతం రిజర్వేషన్లతోనే నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం ఎంపీ ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తే ఒప్పుకునేది లేదని ఆయన టీవీని ఎంతో స్పష్టం చేశారు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు గతంలోనే తెలిపిందని కృష్ణయ్య గుర్తు చేశారు ఈ విషయంలో ప్రభుత్వం సరైన వాదనలు వినిపిస్తే కోర్టు స్టే ఎందుకు ఇస్తుందంటూ ప్రశ్నించారు బీసీల తరఫున తాము హైకోర్టులో వాదనలు వినిపిస్తామని అవసరమైతే సుప్రీం దాకా వెళ్తామని అన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం తెలంగాణ ఉద్యమ తరహాలో ఉద్యమిస్తామన్నారు ఆర్ కృష్ణయ్య మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు శ్రీధర్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థలకు వెళ్ళాలి అదేవిధంగా ఇటు పార్టీ పరంగా మాత్రం ఇటు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మాత్రం ఇటు పరిస్థితులు ఒప్పుకునేది లేదు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి ఎంపీ ఆర్ కృష్ణయ్య లేఖరేసారు దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఆర్ కృష్ణయ్య మనతో ఉన్నారు సార్ చెప్పండి సార్ ఇప్పటికే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లెటర్ రాశారు అంటే ఖచ్చితంగా పార్టీ పరంగా ఇస్తే ఒప్పుకునేది లేదు అటువైపు నుంచి ఏమైనా స్పందన వచ్చిందా మీకు అంటే క్యాబినెట్లో కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఒక ఆప్షన్ ఇచ్చారు పాత రిజర్వేషన్ పద్ధతి ప్రకారం ఉండి అని ఒక ఆప్షన్ ఇచ్చింది ఎన్నికలు లేట్ అవుతున్నాయని చెప్పినందుకు రెండో ఆప్షన్ ఇచ్చారు అయితే వీళ్ళు ఏం చేశారు అంటే నలభై రెండు ఇవ్వడానికి ఇప్పుడు కోర్టు ఇవ్వలేదు స్టే ఇచ్చింది కాబట్టి పార్టీ పర ఇరవై మూడు ఇచ్చి మిగతాది పార్టీ పరంగా ఇవ్వాలనే ఆలోచనతోటి క్యాబినెట్ పెట్టారు మేము అభ్యంతరం చెప్పాము దాన్ని నవంబర్ సెవెంత్కు వాయిదా చేశారు మేము అనేది ఏంటిదంటే మీరు ఎన్నికల వాగ్దానం చేశారు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల చట్టబద్ధంగా నలభై రెండు జీవో జీవోదీశారు ఆ జీవోను రాజ్యాంగం ప్రకారం ఉంది ఆ జీవో అంతేకాదు జీవోకు అన్ని రకాలుగా వ్యాలిడిటీ ఉంది వాదించడం లోపల మీరు ఇంకా పగడబందిగా వాదించారే ఒకటి రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం జీవోదీశారు జీవోలో మెన్షన్ కూడా చేశారు వాళ్ళు రెండవ పాయింట్ జనాభా లెక్కలు తీశారు అసెంబ్లీలో చట్టం చేశారు సుప్రీంకోర్టు అవరోధాలు కూడా ఏం లేవు రెండు అంశాలు మీరు గమనించాలి సుప్రీంకోర్టులో యాభై శాతం సీలింగ్ మీద రెండు అంశాలున్నాయి మండల కమిషన్ కేసు సందర్భంగా సరి అయిన ఆధారాలు జనాభా లెక్కల వివరాలు ఉంటే పెంచుకోవచ్చని అదే సుప్రీంకోర్టు చెప్పింది రెండవది అగ్ర కులాలకు పది శాతం ఇచ్చినప్పుడు దాన్ని వివరాలు ఉండి సందర్భాన్ని బట్టి దీన్ని ఏది రాజ్యాంగంలో ఏం లేదు పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది వీళ్ళు సరైన వాదనలు వినిపిస్తే ఆ రెండు వాదనలు జనాభా లెక్కలు చూపిస్తే కోర్టు స్టే ఎందుకు ఇస్తుంది నవంబర్ ఏడో తారీఖు క్యాబినెట్లో చూసుకుంటే మాత్రం ఇటు పార్టీ పరంగా రిజర్వేషన్ ఇచ్చి ముందుకెళ్తా ఉంటే రేపు మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది మొన్న చూసిరు కదా బంద్ అట్లాంటి బంద్ని ఇంకా నాలుగు జరుగుతాయి ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము తీవ్ర స్థాయిలో ఉద్యమాలు జరుగుతాయి ఎవ్వరు కూడా తిరగలేరు రస్తారోకాలు జరుగుతాయి తెలంగాణ ఉద్యమంలో ఎట్లా ఉద్యమ తీవ్రత ఉందో ఆ ఉద్యమ తీవ్రతను తీసుకుపోతాయి ఇప్పటికే చాలా జిల్లాల్లో మండల కేంద్రాలు లోపల నిరహార దీక్షలు స్టార్ట్ చేశారు ధర్నాలు తయారు చేశారు ర్యాలీలు తీస్తున్నారు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వంటవార్పులు కూడా కొన్ని జాగాలు చేస్తున్నారు ప్రతి చోట జాగ్ ఏర్పడి ఉద్యమ కార్యాచరణ రూపంలో వెళ్ళిపోతుండ్రు నేను కూడా అదే విజ్ఞప్తి చేస్తున్నా ఉద్యమానికి అందరు దీక్షలు చేపట్టండి ధర్నాలు చేపట్టండి ఎక్కడెక్కడ కమిటీ వేయండి కమిటీల లోపల ఆధిపత్య పోరుటి మెంబర్గానే జాక్ మెంబర్గానే అందరూ ఉండి ఉద్యమాన్ని నడిపించాలని విజ్ఞప్తి చేశారు ఇటు పార్టీ పరంగా ఇచ్చి వెళ్తామంటే మాత్రం ఇటు పరిస్థితులు ఒప్పుకునేది ఉద్యమం మాత్రం అంటే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో అంతకంటే ఎక్కువ ఇప్పుడు తెలంగాణలో బీసీ ఉద్యమం అనేది నడుస్తుందని ఆరుకృష్ణే అంటున్నారు కెమెరా పర్సన్ అంజితో శ్రీధర్ టీవీ నైన్ హైదరాబాద్